శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. గోదాదేవ్యై నమః. ప్రియ భగవద్బంధువులారా, సమస్త మానవాళిని ఉద్ధరించటం కోసం నిత్యానపాయిని అయిన తల్లి ఈ భూలోకాన గోదాదేవిగా ఆవిర్భవించింది అని చెప్పి మనకు మన పురాణాదులే కాక మహర్షులైనటువంటి వారందరూ కూడాను తెలియచేసినటువంటి అద్భుతమైన విషయం. అటువంటి గోదాదేవి మనకి అనుగ్రహించిన తిరుప్పావైలోని మానవతా విలువల వైశిష్ట్యాన్ని గురించి మనము కొద్ది కొద్దిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రపంచమంతా బాగుండాలి, వారందరిలో మనం కూడా ఒకళ్ళగా ఉండాలనేటువంటి ఒక వసుధైక కుటుంబకమనే ఒక విశ్వజనీనమైన భావన సనాతన ధర్మం మనకు అందచేసింది. అటువంటి ధర్మాన్నే మనకి తల్లి తెలియచేస్తూ ఉన్నది. ఏ విధంగా మనిషి ఉండాలి, కోరికలు లేకుండా ఎవరం ఉండము, కానీ ఆ కోరికలు ఏ విధంగా ఉండాలి, స్వార్థం నుంచి ఏ విధంగా పరమార్థం వైపుకు మనం వెళ్ళాలి అనే విషయాన్ని మనకు తెలియచేస్తుంది ఈ తిరుప్పావై ద్వారా అమ్మ. ఆ సందర్భంలో మూడవ పాశురాన్ని నేడు మనకు అనుగ్రహిస్తున్నది తల్లి. వంగి ఉలహళంద ఉత్తమన్ பெற்பாடி நாங்கள் நம் பாவைக்கு சாத்தி நீராடினால் தீங்கின்றி நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்து ஓங்கு பெரும் சென்னல் ஊடு கயலுகள புங்கு குவளை போதில் பொறிவண்டு கண் படுப்ப தேங்காதே புக்கிருந்து சிதபுலை பத்தி வங்கக்குடம் நிறக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்வம் நிறந்து ఎంబావాయ్. మనకు పరమాత్మ యొక్క విభవావతారాల్లో ఒక అద్భుతమైన అవతారం వామనావతారం. ఈ తిరుప్పావై సందర్భంగా భగవానుడి యొక్క వివిధ నామాలను స్మరిస్తూ తల్లి మొట్టమొదటగా మనకు ఆ వామనావతారాన్ని గురించి చెప్తూ ఉంటారు. ఎందుకు వామనావతారం గురించే ఇక్కడ చెప్పుకోవలసిన అవసరం ఉంది అంటే, కృష్ణావతారం వామనావతారం రెండిటికీ ఒక వైశిష్ట్యం ఉంది. ఈ రెండు అవతారాల్లో భగవానుడు మనం కోరకుండానే మన దగ్గరకు వచ్చి మనందరినీ ఉద్ధరించేటువంటి ప్రయత్నం చేశారు. ఎలా ఒక్కసారి గమనం చేయ. బలిచక్రవర్తి మహావిష్ణు భక్తుడు, కానీ గొప్ప దానశీలి. ఆ దానం చేస్తూ చేస్తూ కొంత అహంకారానికి లోనవ్వాడు. నేనే దానం చేస్తున్నానని. దానం చేయటానికి నువ్వెవరివి అసలు? పైవాడు నీకిస్తే నీ దగ్గరికి వచ్చింది నువ్వు ఇంకొకడికి ఇస్తున్నావు అంటే నువ్వు ఒక మధ్యవర్తివి, మీడియేటర్వి అంతే. నువ్వేం తీసుకొని వచ్చావు ఇక్కడికి? ఏం తేలే. ఆయన ఇచ్చాడు, ఆయన ఇచ్చింది నువ్వు ఇంకొకళ్ళకి అందజేస్తున్నావు. ఈ భావనతో నువ్వు ఎంతవరకైతే దానం చేస్తావో దానివల్ల దాన ఫలితం నీకు. అహంకారం అడ్డు వచ్చినప్పుడు ఈ దానం యొక్క ఫలితం సంగతి దూరము, దాని యొక్క దుష్పరిణామాలు నీకు వస్తాయి. మరి తన ప్రియమైన భక్తుడు ఈ విధంగా అహంకారానికి లోనైతే పరమాత్మ ఏం చేస్తాడండి? తనంతట తానుగా వచ్చి అతనిలో ఉండే అహంకారాన్ని దూరం చేశాడు. అంతేకాని శిక్షించటం ఇక్కడ ప్రధాన ఉద్దేశ్యం కాదు. అందుకే ఇక్కడ నుంచి తీసుకుని వెళ్ళి పాతాళలోకానికి ఆయన సామ్రాట్యం చేశాడు. చాలామంది తప్పుగా అనుకుంటూ ఉంటారు బలిచక్రవర్తిని శిక్షించడం కోసం వామనుడు వచ్చాడని. శిక్షించటం కాదక్కడ, ఆయన్ని రక్షించటం కోసం. ఆయనలో ఉండే అహంకారాన్ని దూరం చేసి ఆయనలో సత్ప్రవర్తనని మరలా పైకి తీసుకురావటం కోసం పరమాత్మ తనంతట తానుగా స్వీకరించి వచ్చాడు. ఇప్పుడు కూడా మనం చూడండి, ప్రజా ప్రయోజన వ్యాజ్యాలని చెప్పి వేస్తూ ఉంటాం మనం, పిల్స్ అంటాం మనం, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అని చెప్పి. అంటే ఎవరూ ఇక్కడ కోరరు, కోరకుండానే అందరి యొక్క మంచి కోసము వచ్చేటువంటి ఒక వ్యాజ్యం అన్నమాట. అలాగా భగవానుడు తన వాళ్ళ కోసము తనంతట తానుగా వచ్చినాడు. అలాగనే గొల్ల పిల్లలు ఎవరూ కూడాను కృష్ణుడు మా దగ్గరికి రావాలి, మా మధ్యలో ఆయన పుట్టాలి, మాతో కలిసి పెరగాలని కోరుకోలేదు.
వారందరి మధ్యకి తనంతట తానుగా విచ్చేశాడు. ఎక్కడో ఒక క్షత్రియ కులంలో పుట్టి కూడా అక్కడ ఉండకుండా ఇక్కడ వచ్చి పెరిగాడు ఆయన. ఇలాగా ఈ రెండు అవతారాల్లో చాలా సామ్యత ఉంది. భగవానుడు తనంతట తానుగా తన భక్తులను అనుగ్రహించేటువంటి అవతారాలు ఇవి. కనుక ఓంగి ఉలహళంద, తగ్గి పెరిగినవాడు. మనిషి కూడా అలానే ఉండాలి. నువ్వు ఎంత తగ్గుతావో నువ్వు అంత గొప్పగా పెరుగుతావయ్యా. అహంకారపడితే నిన్ను అణిచివేస్తారు ఎవడైనా సరే, ఎంత గొప్పవాడైనా సరే, రాజాధిరాజైనా సరే. కాబట్టి మనిషికి అహంకారం ఎప్పుడూ కూడదు. మనిషి ఎప్పుడూ తగ్గి ఉంటే, అయ్యో నాకు ఇంతే తెలుసు కదా, నేను ఇంతే చేశాను కదా, ఇంతకన్నా ఎక్కువ చేస్తే బాగుండు కదా అని అనుకున్నప్పుడు అందరూ అతనికి సహాయ సహకారాలు అందిస్తారు, పైకి రావటానికి ప్రోత్సాహం ఇస్తారు. కాబట్టి అలాగా తగ్గి పెరిగినటువంటి వాడు మన వామనుడు. బుడిబుడి నడకలతో వచ్చాడు. ఇంతయై వటుడింతయై మరియు దానింతయై భూవీధిపై నల్లంతయై తోయద మండలాభ్రమున కల్లంతయై ప్రభారాశిపైనంత. అలా ఎంతెంత పెరిగిపోయాడండి ఆయన. దేనివల్ల సాధ్యమైంది? చిన్నగా ఉండటం వల్ల. మనిషి కూడా అలా ఉండమని చెప్పి మనకి తెలియజేస్తుంది. అలాంటి ఉత్తమన్ పేర్పాడి, అలాంటి పురుషోత్తముడైనటువంటి ఆ భగవానుడి యొక్క నామ సంకీర్తన మనం చేద్దాం. నువ్వు కూడా అలా ఉంటే నీ నామ సంకీర్తన కూడా అందరూ చేస్తారు. నువ్వు ఇటువంటి గొప్ప గుణాలు కలిగినటువంటి వాడివి అయి ఉంటే అందరూ నిన్ను ప్రశంసిస్తారు. ఇది మనందరం తెలుసుకోవాలి తిరుప్పావై ద్వారా. నాంగళ్ నం పావైకు చాతి నీరాడినాల్. ఇదిగో మనం చేద్దామనుకుంటున్నటువంటి ఈ శ్రీవ్రతం. ఏమిటి ఆ శ్రీవ్రతం? దేనికోసం చేస్తున్నాం? ప్రపంచ శ్రేయస్సు కోసం చేసేది. మిగిలినటువంటి వ్రతాలన్నీ కూడాను స్వార్థభావంతో చేసేవండి. ఏదో మా ఇంట్లో మా అబ్బాయికి మా అమ్మాయికి పెళ్ళవ్వాలో, పిల్లవాడికి ఉద్యోగం రావాలో, మేము ఇల్లు కట్టుకోవాలో, మా కారు కావాలో, ఇదో మా ఆయనకి ఆరోగ్యం బాగుండాలో, ఏవేవో కోరికలతో మనం చేసుకుంటాం. తిరుప్పావై వ్రతం అటువంటి కోరికలతో చేసుకునేది కాదు. అందరూ బాగుండాలని చేసే వ్రతం తిరుప్పావై. సర్వాభీష్ట ప్రదాయిని అయినటువంటిది ఈ వ్రతం. అందుకే అందరూ చెయ్యాలి, అందరూ చెయ్యండి అని చెప్పుకునేటువంటిది ఇది. అలాంటి ఈ వ్రతం ఏదైతే ఉందో తింగిన్రి నాడెల్లాం తింగళ్ ముమ్మారి పేదు.
ఏ విధమైనటువంటి ఈతి బాధలు లేకుండా. ఏమిటి ఈతి బాధలు అనంటే మనకు కలిగేటువంటి రకరకాల కష్టాలు, అవి ఈతి బాధలు అంటారు. అంటే ఒక పంట చేతికి వచ్చేటప్పటికీ అతివృష్టి, అనావృష్టి. మొట్టమొదట వర్షం ఎక్కువ పడినా పంట నాశనం అయిపోతుంది, అసలు పడకపోయినా నాశనం అయిపోతుంది. కొద్దిగా పెరిగిన తర్వాత ఎలుకలు వచ్చి కొట్టేస్తాయి అవి. ఇంకొద్దిగా పెరిగిన తర్వాత చిలుకలు వచ్చి కొట్టేస్తాయి, తర్వాత మిడతలు వచ్చి కొట్టేస్తాయి. ఏమండి, ఇన్ని రకాలైనటువంటి కష్టాలు వచ్చి అన్నింటినీ దాటుకొని ముందుకు వెళ్ళి పంట కోసి తీసుకొని వస్తుంటే రాజుగారు ఎవరో వచ్చేసి నువ్వు నాకు కప్పం కట్టలేదు, పన్ను కట్టలేదని చెప్పి ఆ ధాన్యాన్ని తీసుకొని వెళ్ళిపోతాడు. మన చేతికి ధాన్యం వచ్చేది ఎప్పుడు? మనిషికి కూడా ఇట్లాంటి ఈతి బాధలు ఉంటాయి. ఏమేమిటవి? నీలో ఉండేటువంటి మదం, లోభం, కామం, క్రోధం, ఈర్ష్య, ఇలాంటివన్నీ కూడా 6 రకాలైనటువంటి బాధలు. ఇన్ని రకాలైనటువంటి బాధలను తట్టుకొని అందరూ బాగుండేటట్లుగా అంటే నెలకు 3 వర్షాలు పడాలిట. 3 వర్షాలు ఎలా పడతాయో తెలుసా? అంటే ఏ రాజ్యంలో అయితే ఆ రాజ్యానికి సరి అయినటువంటి మార్గనిర్దేశనం చేసేటువంటి పురోహితుడు, పాతకాలంలో పురోహితుడు అనేవాళ్ళం, ఇప్పటి కాలంలో అయితే అడ్వైజర్లు అంటున్నాం మనం. ఆ అడ్వైజర్లు సరిగ్గా ఉండాలి. సరైనటువంటి సలహాలు ఇచ్చేవాళ్ళు బాగా ఉంటే, మంచివాళ్ళుగా ఉంటే ఒక వర్షం పడుతుంది. అప్పుడు దానికి బ్రహ్మజ్ఞానులైనటువంటి వాళ్ళు ఉండేవారు కాబట్టి వాళ్ళని బ్రాహ్మణోత్తములు అనేవాళ్ళు. అలాంటి బ్రాహ్మణోత్తములైనటువంటి వాళ్ళు బాగా ఉంటే ఒక వర్షం పడుతుందిట. రాజ్యశ్రేయస్సు కోరేటువంటి రాజుగారు, ఆనాడు రాజులున్నారు, నేడు మంత్రులు, ముఖ్యమంత్రులు అలాంటి వాళ్ళు ఉంటున్నారు, ప్రధానమంత్రులు. కాబట్టి ఇలాంటి వాళ్ళు మంచివాళ్ళుగా ఉంటే ఇంకో వర్షం పడుతుందిట. ఇక మూడవది గృహశ్రేయస్సు కోరుకునేటువంటి ఆమె, ఇంటి శ్రేయస్సును కోరుకునే ఇల్లాలు మంచి ఆమెగా ఉండాలి. చూడండి, ఒక స్త్రీకి ఎంత ఉన్నతమైనటువంటి స్థానాన్ని అప్పగించిందో మన సనాతనమైన ధర్మం. ఏ రాజ్యంలో స్త్రీలు మంచివారుగా ఉంటారో, సత్ప్రవర్తన కలిగి ఉంటారో ఆ రాజ్యంలో ఒక వర్షం తప్పనిసరిగా పడుతుంది. రెండవది, రాజు బాగుంటే మంచి వర్షం పడుతుంది. సరి అయిన సలహాదారులుంటే ఇంకో వర్షం పడుతుంది. 9 రోజులు ఎండ, ఒకరోజు వర్షం, 9 రోజులు ఎండ, ఒకరోజు వర్షం, అలా నెలకి 3 వర్షాలు పడితే దాని సుభిక్షమైన రాజ్యం అని చెప్పి అంటాం. అన్ని వర్షాలు పడితే ఒకేసారి పడితే తట్టుకోగలమా మనం? అసలు వర్షాలే లేకుండా ఉంటే తట్టుకోగలమా మనం? రెండూ పనికిరావు. పడాల్సిన సమయంలో వర్షం పడితే మంచిది. ఇది దేనివల్ల సాధ్యమవుతుంది? విశ్వశ్రేయస్సు, రాజ్యశ్రేయస్సు, గృహశ్రేయస్సు మూడు కోరుకునేటువంటి వాళ్ళు బాగున్నటువంటి రాజ్యంలో ఇవి పడతాయి. అటువంటి సుభిక్షమైనటువంటి దేశం భారతదేశం.
అది మనకున్నటువంటి ఒక పారంపరిక ఔన్నత్యం మనకున్నటువంటిది. అలాంటి చోట ఊరు కయలుగళ పొంగుక్కువళైపోదుల్ పొరివండు కణ్పడుప్ప, అలాగా తుమ్మెదలు విచ్చుకున్నటువంటి పూలల్లో అలా విహరిస్తూ ఉంటే, అంటే సుభిక్షంగా ఉన్నటువంటి చోట తెంగాదే పుక్కిరుందు శిర్దములై పత్తి, చేతిలో ఒక కుండను తీసుకొని పశువుల కొట్టం లోపలికి వెళితేట ఆ కుండని చూడగానే పశువులు తమంతట తాముగా పాలని కుండ నిండా ఇచ్చేస్తున్నాయట. పొంగి పొర్లేంతటిగా ఇచ్చేటువంటి ఐశ్వర్యం ఉండాలి మనకి. పట్టుకొని పీడించి పీడించి పిండక్కర్లా, చూడగానే పాలిచ్చేటువంటివిగా ఉండాలి. ఎవరు ఆ ఆవులు అంటే ఆచార్యులైనటువంటి వాళ్ళు. అలాంటి కృప మన మీద వాళ్ళు చూపించాలి. అలాంటి గొప్ప పశువులు కలిగినటువంటి, గొప్ప ఆవులు కలిగినటువంటి, గొప్ప ఆచార్యులు కలిగినటువంటి రాజ్యంగా ఇది ఉండాలి. అందరూ కూడా సుఖ సమృద్ధులతో ఉండాలి అని చెప్పి అందరి యొక్క శ్రేయస్సుని ఆకాంక్షిస్తూ తల్లి మనకి ఈ మూడవ పాశురాన్ని అనుగ్రహించి అసలు తిరుప్పావై యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశ్యము ఏంటో మనకి తెలియచేసింది ఇక్కడ అనే విషయాన్ని మనం నేడు గ్రహించుకుందాం. ఆండాళ్ తిరువడిగలే శరణం.